జై శ్రీరామ్ అండి. ఒక ఆయన తమిళనాడులో నాలుగు కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీని శుభ్రంగా తీసుకెళ్ళి దేవుడి గుండీలో వేసేసట. అప్పుడు ఉండి వాళ్ళు దేవుడి లెక్కలు చూసేటప్పుడు తీసి, ఎవరు ఈ ప్రాపర్టీ ఇలా ఇచ్చారు, దేవుడి గుండీలో వేశారు అని చెప్పి ఆ నోట ఆ నోట కూతుర్లకి అల్లుళ్ళకి అందరికీ తెలిసి, కూతుర్లు అల్లుళ్ళు కలిసి గుడి దగ్గర దేవస్థానం దగ్గరికి వచ్చి పెద్ద గొడవ చేశారట. అయ్ ఎక్కడన్నా దస్తావేజులు దాంట్లో వేస్తే తీసుకోవడం ఏంటి, అది మా నాన్న ఆస్తి, మేము ఆల్రెడీ కోర్టులో ఉన్నాం, మాకు బోల్డు అప్పులు ఉన్నాయి, మాది మాకు ఇచ్చేయండి, మా నాన్నకి మతి స్థిమితం లేదు, ఆయన మీద బోల్డు ఖర్చులు పెట్టాం, మా ఆస్తి మాకు ఇస్తారా ఎవరా, అందుకే ఆయన తీసుకొచ్చి ఉండిలో వేశారా అన్నట్టు. ఎవరు చేస్తే చేశాడు కానీ భలే తిమ్మి రణిగిపోయి పని చేశాడండి ఆయన. దెబ్బకి మూసు కూర్చుంటారు పిల్లలు. ఎందుకంటే తల్లిదండ్రులు అంటే లెక్క లేకుండా నీచంగా చూడటం, హీనంగా చూడటం, డబ్బు సంపాదించే యంత్రంగా తల్లిదండ్రులను చూడటం, ఆస్తులు ఎవడి కోసం ఇస్తాడులే ఇచ్చేయండి ముందు అని చెప్పి రుబాబులు చేసి లాక్కోవడం, ఇవన్నీ పిల్లలు చేస్తున్నారు కాబట్టే తీసుకొచ్చి శుభ్రంగా ఉండి ఇలా వేశారు. ఆ దేవస్థానం వాళ్ళు చెప్పారు, ఇది కలెక్టర్కి ఇస్తామమ్మా, ఒక్కసారి దేవస్థానానికి బహుమతిగా వచ్చినవి ఏవి వెనక్కి తిరిగి ఇవ్వటం అనేది లేదు, మీరు కోర్టులో అయితే ఏం తేల్చుకుంటారో తేల్చుకోపోండి, ఇది మాత్రం ఇచ్చేది లేదు అని చెప్పారట. చూసారా, ప్రతి తల్లిదండ్రులు పిల్లలు మనమంటే భయపడేటట్టు పెరగాలి తప్ప వాళ్ళ భయభ్రాంతుల మధ్యలో వాళ్ళ భయభక్తుల మధ్యలో మనం నీచంగా మన రా మన ఆఖరి నిమిషాలు బతకాల్సిన అవసరం ఎవరికీ లేదండి, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? మనం ఏమాత్రం పిల్లల్ని మందలిచ్చినా సుత్తులతో చంపుతున్నారు, లేకపోతే ఆ పురుగుల మందు పెట్టి చంపుతున్నారు, లేకపోతే ఇప్పుడే వస్తానని హాస్పిటల్స్ ముందో లేకపోతే రైల్వే స్టేషన్ల ముందో ముష్టోళం చేసి మనం వదిలేస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరికి బుద్ధి రావాలంటే మీ దస్తావేజులు తీసుకెళ్ళి శుభ్రంగా అలా గుండి గుళ్ళో వేసి పడేయండి, దేవుడే చూసుకుంటాడని. ఇది మాత్రం మీరు కరెక్ట్గా చేశారు సార్, మీకు మాత్రం చాలా చాలా thanks చెప్పాలి. ప్రతి పెద్దవాళ్ళ వయసులో ప్రతి పిల్లలు భయపడి ఒరే మా నాన్న ఏం చేస్తాడో సరిగ్గా చూసుకోకపోతే అని భయపడుతూ తల్లిదండ్రులను చూసుకుంటారు కనీసం. ఓకేనా?